Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో volunteers సంబంధించి సెప్టెంబర్ 15 లోపు జీతాలు ఇవ్వకపోతే వీధి పోరాటాలు చేయాల్సి వస్తుందని వాలంటీర్ అసోసియేషన్ అయితే హెచ్చరించింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఇవాళ వచ్చిన న్యూస్ పేపర్ ఏదైతే ఉందో విశాలాంధ్ర కానీ అదేవిధంగా ఆంధ్రప్రభ కానీ ఇవాళ వచ్చిన న్యూస్ ఆర్టికల్ని కానీ ఒకసారి గమనించినట్లయితే 15 లోపు వాలంటీర్ల జీతాలు ఇవ్వకుంటే వీధి పోరాటం వాలంటీర్ అసోసియేషన్ అధ్యక్షులు గుజ్జుల ఈశ్వరయ్య గారు అయితే హెచ్చరించారు. వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం హనుమాన్పేట సిపిఐ కార్యాలయంలో విస్తృత రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా ఈశ్వరయ్య గారు మాట్లాడుతూ వాలంటీర్కు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్నికల హామీ ప్రకారం 10,000 రూపాయల గౌరవవేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాజకీయ ఒత్తిళ్లకు రాజీనామా చేసిన వాలంటీర్ను తిరిగి కొనసాగించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్ సమస్యను పరిష్కరించాలని, సచివాలయంలో వాలంటీర్ హాజరుని క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. వాలంటీర్లు ఎవరు అధికారంలో ఉన్నా ప్రజలకు సేవ చేసేందుకు వారి వంతు బాధ్యత నిర్వహిస్తున్నారని, వాళ్ళని రాజకీయాల్లో తీసుకోవద్దని హితవు పలికారు. సీఎం చంద్రబాబు నాయుడు తక్షణమే బకాయి గౌరవ వేతనాలు ఇవ్వాలని, సెప్టెంబర్ 15వ తేదీ లోపు పరిష్కరించకపోతే అన్ని జిల్లాల వాలంటీర్ను సంఘటితం చేసి వీధి పోరాటాలకు సిద్ధమని అయితే హెచ్చరించారు. ఏదైతే నిన్న జరిగిన వాలంటీర్ అసోసియేషన్ సమావేశంలో వాలంటీర్ సంబంధించిన పెండింగ్ జీతాలు అనేది రిలీజ్ చేయాలి, అదేవిధంగా వాలంటీర్ సంబంధించిన సమస్యను అనేది సెప్టెంబర్ 15 లోపు పరిష్కరించాలి, లేకపోయినట్లయితే సెప్టెంబర్ 15 నుంచి పోరాటానికి సిద్ధమని వాలంటీర్ అసోసియేషన్ అయితే ప్రకటించింది. అదేవిధంగా వాలంటీర్స్కి సంబంధించి సమస్యను పరిష్కరించకపోతే వాలంటీర్స్ సమ్మెకి సిద్ధంగా ఉన్నారా లేదా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.